కాంగ్రెస్లో జగ్గారెడ్డి ఒక ఆటలో అరటిపండు. ఈ మధ్య బూతు వేషం కట్టాడు. ఏకంగా బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ను బూతులు తిట్టేంత మొగోణ్ణయ్యాను అనుకుంటున్నాడు. అసలెవరీ జగ్గారెడ్డి? ఒక గాలివాటం నాయకుడు. అప్పుడెప్పుడో కేసీఆర్ కాళ్లు పట్టుకుంటే రోడ్ల మీద టీలు తాగుతూ రౌడీజం చేసుకునే జగ్గారెడ్డి ఎమ్మెల్యే అయ్యాడు. ఆ తరువాత పార్టీ మారాడు. ఇక తానే మొదటి నుంచి కాంగ్రెస్లో ఉన్నట్లు బిల్డప్ ఇస్తాడు. ఇదే జగ్గారెడ్డి నాడు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డిని నోటికొచ్చినట్లు తిట్టాడు. నువ్వెవడివయ్యా మాకు చెప్పడానికి? నువ్వు మమ్ముల గోడకేసి కొడతావా? మేం దలుచుకుంటే నువ్వు ఉంటావా? నీ సంగతి నేను రాహుల్ గాంధీకి చెప్తా, లేఖలు రాస్తానని తెగ బిల్డప్పులిచ్చాడు.
రేవంత్ రెడ్డి ఎవరు? బండికి ఎవరు కొడతావు నువ్వు బండకేసి? ఏం నీ నౌకర్లమ్మా, నీ పాలేర్లమ్మా? అసలు ఏమనుకుంటున్నావు రేవంత్ రెడ్డి?
ముడ్డి మీద తంతే పత్తా లేకుండా పోతారు, ఏమనుకుంటున్నారో అని రేవంత్ రెడ్డి ఒక్క తిట్టు తిట్టగానే నోరు మూసుకున్నాడు. ఇప్పుడదే రేవంత్ రెడ్డిని ప్రజా సమస్యల మీద నిలదీస్తే ఈ జగ్గారెడ్డి బజారు రౌడీలా ఏకంగా గాంధీ భవన్లో రౌడీలా మాట్లాడుతున్నాడు. ఒకప్పుడు రేవంత్ రెడ్డిని నోటికొచ్చినట్లు తిట్టిన జగ్గారెడ్డి సీఎంని ఎవరైనా ఏమైనా అంటే నడి రోడ్డు మీద బట్టలిప్పి గుంజీలు తీయిస్తాడట. మరి వేరే వాళ్లతో గుంజీలు తీయడానికి ఈయనెందుకు బట్టలిప్పుకుని నగ్నంగా నిలబడతాడో ఎవరికీ అర్థంగాని విషయం. ఇంకా చెప్పాలంటే ఈటల రాజేందర్ కాలి గోటికి కాదు, కాలి ధూళికి కూడా సమానంగాడి జగ్గారెడ్డి. ఈటల రాజేందర్ విద్యార్థి నాయకుడిగా మొదటి నుంచి ప్రజల కోసం ఎన్నో పోరాటాలు చేశారు. నిత్యం ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి, ప్రజలు కష్టాల్లో ఉంటే ఆదుకునే నేత. నాడు తెలంగాణ కోసం సొంత ఆస్తులను త్యాగం చేసి ఉద్యమాన్ని నడిపిన నాయకుడు. నాకు ప్రత్యేక తెలంగాణ వస్తే చాలనుకున్న గొప్ప వ్యక్తి ఈటల రాజేందర్. మరి ఈ జగ్గారెడ్డి ఒక్కరోజు కూడా ఉద్యమం చెయ్యలేదు. రాష్ట్రమంతా జై తెలంగాణ నినాదాలతో మార్మోగుతుంటే, యువత ఆత్మహత్యలు చేసుకుంటే ఇదే చండాలుడు ఆంధ్రా నాయకుల సంకనాకాడు. పైగా సిగ్గు లేకుండా ఆంధ్రప్రదేశ్ను విభజించొద్దని చెప్పిన సిగ్గుమాలిన నాయకుడు. భూ కబ్జాలు ఆయన నైజం, రౌడీజం వృత్తి, రాజకీయ బలం తాను చేసే వెధవ పనులకు మద్దతు కోసం. సంగారెడ్డి చౌరాస్తా దాటితే జగ్గారెడ్డెవరో బజారు కుక్కకు కూడా తెలియదు. ఈయన ఒకప్పుడు రేవంత్ రెడ్డిని అమ్మనాబూతులు తిట్టి ఆయన్నంటే ఊరుకోనన్నాడు. ఇలాంటి సన్నాసి మాట్లాడితే ముడ్డి మీద తంతా అన్నాడు రేవంత్. నాటి మాటలు గుర్తుకొచ్చాయేమో రేవంత్ రెడ్డి ప్రాపకం కోసం ఇలా బూతు డైలాగులు కొడుతూ మీడియా అటెన్షన్ని కోరుకుంటున్నాడు. ఈ మధ్య కాంగ్రెస్లో కూరలో కరివేపాకులా తీసేసింది అధిష్టానం. సీఎం రేవంత్ అపాయింట్మెంట్ దొరకడం లేదు, ఏ పదవీ లేదు. అందుకే జనం సొమ్ము దోచుకుని ఏదో సేవ చేస్తున్నట్లు రీల్స్ చేస్తూ డ్రామాలాడుతున్నాడు. బ్లాక్ మనీ దాచుకోలేక కట్టలు చేతిలో పట్టుకుని మహాత్ముడిలా చేతికి ఎముకే లేనట్లు దానాలు చేసినట్లు కట్టింగిస్తున్నాడు. కాని చీకట్లో కంపెనీలలో దూరి ఎలా డబ్బులు వసూలు చేస్తాడో ప్రపంచానికి తెలుసు. ఇండస్ట్రీస్ నుంచి రౌడీ మామూలు వసూలు చేసుకునే జగ్గారెడ్డి కూడా నీతులు చెబుతున్నాడు. ఈ మధ్య వెండి తెర మీద జగ్గా అని వీధి రౌడీ పేరుతో ఏదో హంగామా చేద్దామని బయలుదేరాడు. ప్రజా సమస్యలు పట్టవు, నాయకులంటే గౌరవం లేదు, ఎలా మాట్లాడాలో తెలియదు. ఆకురౌడీ భాషతో తాను తోపనుకుంటున్నాడు. ఒకటి గుర్తుంచుకోవాలి, ఈటల రాజేందర్ను విమర్శించాలంటే జగ్గారెడ్డి నువ్వు ఇంకా ఎదగాలి. బీజేపీలోనే కాదు, యావత్ బీసీలకు పెద్ద వాయిస్గా నిలబడ్డ నేత ఈటల. నువ్వు మాట్లాడేటప్పుడు నోరు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఈటలను అంటున్నావంటే యావత్ బీసీలను కూడా అహంకారంతో తిడుతున్నావన్న సంగతి అందరికీ తెలుసు. నువ్వు ప్రజానాయకుడివి కాదు, కేవలం నువ్వో వీధి రౌడీవి జగ్గారెడ్డి. నువ్వు ఎన్ని జన్మలెత్తినా ఈటల రాజేందర్ స్థాయికి చేరుకోలేవు. ఈ మధ్య బీఆర్ఎస్ కోవటుగా మారావని ముఖ్యమంత్రికి తెలుసు. ఎంత బూట్లు నాకినా కరుణించడు. కాని మరోసారి ఈటల జోలికి మాత్రం రాకు, ఖబర్దార్.